జీవితంలో నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఏ సమస్య ఉండదు. ఒకవేళ అలా జరగకపోతే ఆందోళన తప్పితే జరిగేదేమీ ఉండదు. ఏం జరిగినా ధైర్యంగా ఉండగలగాలి. ఎంత చెప్పుకోలేని బాధ మన గుండెల్లో ఉన్నా అది దిగమింగుకొని మన వాళ్ళ కోసం నవ్వుతూ నటిస్తూ బ్రతకడమే జీవితం. మనసులో కోరికలు పెరిగితే సంతోషంగా బ్రతికే క్షణాలను కోల్పోతాము. అదృష్టము ఆనందము ఉన్న వాటితోనే ఉన్నంతకాలం ఆనందంగా ఉండగలగాలి. కొత్తది ఎప్పుడు బాగానే ఉంటుంది, ఎందుకంటే అది కొత్తగానే ఉంటుంది కాబట్టి. కానీ ఆ కొత్తదనం కొంతకాలమే ఉంటుంది. చాలా వరకు ఆ విషయం విలువైనవి కోల్పోయాకే అర్థమవుతుంది. జీవితం ఎప్పుడూ కూడా పరీక్ష పెడుతూనే ఉంటుంది. దానిని నువ్వు ఎలా ఎదుర్కొంటావన్నదే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఏం జరిగినా సరే జీవితంలో మరీ అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జీవితంలో ఏది ఎప్పటికీ ఒకేలా ఉండిపోదు. అది ఎంత గొప్ప ఇష్టమైనా సరే, ఎంత లోతు గాయమైనా సరే. ఒకరి సహాయం కోసం ఎదురు చూడకు, ఎందుకంటే నీకంటూ ఒక గుర్తింపు ఉండదు. ఒకరి సహాయం మీద ఆధారపడితే నువ్వు సొంతంగా ఏ నిర్ణయం తీసుకోలేవు. అది అలవాటుగా మారి జీవితంలో నిన్ను ఎదగకుండా ఆపేస్తుంది. సొంతంగా పని చేయడం నేర్చుకో. తప్పు చేసిన వారికి ఒక అవకాశాన్ని ఇవ్వు, సరిదిద్దుకుంటారు. మోసం చేసిన వారికి మాత్రం ఎప్పుడు నీ జీవితంలో అవకాశం ఇవ్వకు.
ఎప్పుడైనా సరే అవకాశం ఉంటేనే మాట్లాడు. నీ అవసరం లేనప్పుడు మౌనంగా ఉండు. ఎక్కువగా మాట్లాడకు, అది నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళదు. సమయం చూసి మాట్లాడు, అది నిన్ను గొప్ప స్థాయికి తీసుకువెళ్తుంది. మనకున్న చిన్న జీవితంలో మనల్ని ఇష్టపడేవారు ఎవరో, అభిమానించేవారు ఎవరో, ప్రేమించేవారు ఎవరో దొరకడం కష్టం. ఒక విషయం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఈ కష్టాలు, సుఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథుల్లాంటివి. జీవితంలోకి వస్తూ పోతూ ఉంటాయి. కొన్నిసార్లు బాధపడుతూ ఉన్న రోజులను గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాము. సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు కొందరు. కొందరు మనం మంచిగా బ్రతికితే చూసి ఓర్వలేక మనకి అడ్డుగా నిలబడతారు. లేకుంటే చులకనగా చూసి నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు. మన మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన జీవితం. ఒకరి ఇష్టం తెలియాలంటే వాళ్ళు చేసే పని చేయడానికి ప్రయత్నం చేయాలి. అందులో కష్టం పూర్తిగా అర్థమవుతుంది. ఉన్న దాంట్లో సర్దుకుపోయేవాడు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాడు. అలాంటి వారే నిజమైన ధనవంతులు. ఉన్నది చాలు అనుకుంటే మిగిలేది సుఖం, లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం. నీకు ఏది సంతోషాన్ని కలిగిస్తుందో అలాగే ఉండాలి. అప్పుడే మీరు గొప్పవారు అవుతారు.
తప్పు చేసి తమదే గెలుపు అని వాదించే వారికి ఎదురు చెప్పకూడదు. నిజానికి ఆ వాదనలో న్యాయం లేదని వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళకి ఉన్న అహం ఒప్పుకోనివ్వదు. నీ చుట్టూ ఉన్న మనుషులు చాలా వరకు నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువని ఇస్తారు. లేని వినయాన్ని, ప్రేమను నటిస్తారు. ఒక్కసారి నీతో అవసరం తీరాక వాళ్ళ నిజస్వరూపాలు బయట పెడతారు. నీ జీవితాన్ని కష్టాల వైపు తీసుకెళ్తారు. సాధారణంగా అబ్బాయిలు ఏడవరు. కానీ ఒక అమ్మాయి కోసం ఏడ్చాడు అంటే ఆ అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడని అర్థం. మగాడికి బాధ్యతలు ఎంత ఎక్కువ పెరిగితే సహనం అంత ఎక్కువ పెరుగుతుంది. నిశ్శబ్దం అలవాటు అవుతుంది. నవ్వు జవాబు అవుతుంది. ఒంటరితనం అలవాటుగా మారుతుంది.